హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement గమ్యస్థానం హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ ఒడ్డున ఆనుకొని ఉన్నటువంటి ఎన్టీఆర్ గార్డెన్స్. గత ఎపిసోడ్లో మనం ఎన్టీఆర్ గారి సమాధి చూసాం. ట్యాంక్ బండ్ వైపు నుంచి వస్తుంటే ఈ ఎన్టీఆర్ గార్డెన్, యాక్చువల్గా ఎన్టీఆర్ గార్డెన్ అంటారు కానీ ఎన్టీఆర్ గారి సమాధి అని మాత్రం ఉండదు. ట్యాంక్ బండ్ నుంచి వస్తుంటే ముందుగా మనకి ఎన్టీఆర్ గారి సమాధి తగులుతుంది, తర్వాత ఎన్టీఆర్ గార్డెన్ తగులుతుంది. ఈ ఎన్టీఆర్ గారి సమాధి చూసుకుని ఎన్టీఆర్ గార్డెన్ వైపు వస్తుంటే ఇక్కడ మనకు ఫ్లైఓవర్ ఒకటి తగిలింది. ఆ ఫ్లైఓవర్ మించి లొకేషన్ ఒకసారి మనం మిత్రుల కోసం షూట్ చేయడం జరిగింది. ఇటువైపు మరి నెక్లెస్ రోడ్ వైపు వెళ్ళిపోతుంది, ఇటువైపు ఏమో ట్యాంక్ బండ్ వైపు. ఆ ఫ్లైఓవర్ మించి ఇది హుస్సేన్ సాగర్ యొక్క దృశ్యం ఈ విధంగా ఉంది. దీని మించి మనం ప్రక్కన ఇదిగో ఈ ఎన్టీఆర్ గార్డెన్ ఎంత కూడా ఈ గోడ చాలా వెరైటీగా అయితే నాకు అనిపించింది. చక్కని విభిన్నమైనటువంటి మరి చిత్రాలతోటి శిల్పాలతోటి ఈ గేట్ అయితే ఉంది. ఇక్కడ వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ చాలా షాపులు ఉన్నాయి. అలాగే వీకెండ్ అవటంతో రష్ కూడా ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసాం, ఇదే అనమాట లోపలికి వెళ్ళే గేట్ ఇదే. ఈ ఒకటేమో లోపలికి వెళ్ళే గేట్, ఇంకోటేమో లో బయటకు వచ్చే గేట్ అనమాట. ఇక్కడ నుంచి నేను మరి ఇక్కడ సెక్యూరిటీ చెక్ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ చెక్ అయ్యాక మనం లోపల టికెట్ కౌంటర్స్ అవి లోపల ఉంటాయి. సెక్యూరిటీ చెక్ అవి లోపలికి రాగానే మనకి లోపల వైపున ఈ విధంగా ఐదు టవర్స్, చాలా బ్యూటిఫుల్ టవర్స్ కనపడతాయి. నా అబ్జర్వేషన్లో ఎన్టీఆర్ గార్డెన్లో మరి స్ట్రక్చర్ అంతా కూడా ఈ విధంగా బ్లాక్ అండ్ వైట్ డిజైన్ కలర్తోనే అంతా కూడా నడిచింది. ఇక్కడ మరి జనాలందరూ కూడా టికెట్ తీసుకున్నందుకు లోపలికి వెళ్తున్నారు కదా. ఇది రైట్ సైడ్ని మనం ఎంటర్ అవగానే రైట్ సైడ్ని చూసినట్లయితే చక్కని నంది ఇక్కడ ఒకటి మనకు కనపడుతుంది. అలాగే ఆ చివర ఎండ్లో కూడా మరొక నంది కూడా ఉంది చూడండి దూరంగాను. ఎంత కూడా మంచి అట్మాస్ఫియర్, అది కూడా చాలా హంబుల్గా చాలా కూల్గా నాకు అనిపించింది.
అలాగే స్టార్టింగ్లో ఎంటర్ అవగానే మరొక అట్రాక్షన్ నాకు లెఫ్ట్ సైడ్ని కనపడింది. ఇది చెట్లు అవి కవర్ చేసి మరి అబ్జర్వ్ చేసే తప్ప కనపట్లేదు. చక్కని ఫౌంటైను, మరి పైన ఇదిగో ఒక మగ ఒక ఆడ మరి ఎంతో ఆనందంతో చేతులు ఎగరేసి హ్యాపీగా మరి చూ చేతులు చూపిస్తున్నారు. ఈ దిగువన ఈ ఫౌంటైన్ ధారలు ఇక్కడ శంఖము, తాబేలు, మొసలి ఇలాగా అనేక రకాల జంతువుల్ని పెయింట్ చేశారు. ఇదిగో శంఖంలోంచి వాటర్ ఎలాగొస్తుందో చూడండి. అలాగే ప్రక్కన ఉన్నటువంటి మరొక యానిమల్ నోట్లోంచి కూడా అదిగో కింద మొసలి. ఇలాగ చక్కని వాటర్ ఫౌంటైన్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను హైదరాబాదులోని హుస్సేన్ సాగర్ సరస్సు ప్రక్కన ముప్పై ఆరు ఎకరాలలో కేంద్రీకృతమై ఉన్న ఒక ఉద్యానవనం, అదే ఎన్టీఆర్ గార్డెన్. అక్కడ ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అనేక దశలలో ఇది నిర్మితమైంది. ఇది భౌగోళికంగా నగరం మధ్యలో ఉన్న ఒక ప్రధాన ఉద్యానవనం. దీని పరిసరాల్లో Tank Bund, Birla Mandir, Necklace Road, లుంబిని పార్క్, Imax theatre, తెలంగాణ అమరవీరుల స్మారక స్థూపం వంటివి ఇతర పర్యాటక ఆకర్షణలన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయి. మనం పార్క్ లోపలికి ఎంటర్ కాగానే ఎదురుగా జలజల పారే జలపాతం మనసును దోచుకుంటుంది. ఆ ప్రక్కనే మరి పైకి వెళ్ళటానికి మెట్లు ఉంటాయి. ఆ తర్వాత ఇదిగో ఈ గ్రౌండ్ అంతా కూడా ఆహ్లాదంగా ఉంటుంది. రైట్ సైడ్ని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం ఈ పార్క్ పక్కనే ఉందన్నమాట. అది ఎంట్రన్స్కి రెండు వైపులో కూడా ఇది జలపాతాల్ని క్రియేట్ చేశారు. అలాగే పక్కనే చక్క గడ్డితోటి లాన్ కూడా డెవలప్ చేశారనమాట. ఈ రెండు కూడా వచ్చినటువంటి వారి మనసుని కట్టిపడేస్తుంది. ఇక ఈ ఎంట్రన్స్ చూసినట్లయితే అది ట్రైన్ దగ్గర తీసుకెళ్తే ప్రస్తుతం ట్రైన్ రన్ అవ్వట్లేదు. ఈ మెట్లు ఎక్కి మనం పార్క్ లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ దృశ్యం మరొక విధంగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఎన్టీఆర్ గారి కీర్తి శిఖరాలు చాటుతున్నటువంటి టవర్స్. అలాగే మరి ఇటువైపు చూసినట్లయితే, వెనక్కి చూసినట్లయితే ఇక్కడ పార్కు దృశ్యం కనపడుతుంది. ముందుగా అదిగో ఫౌంటైను, ఆ ఫౌంటైన్ వెనకాల తెలంగాణ సచివాలయం. తర్వాత ఇక్కడ మిగిలినటువంటి మరి గేమ్స్ జోన్ అది కూడా కనపడుతుంది అనమాట. మొత్తం ఓవర్ వ్యూ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆహా, ఆ స్టెప్స్ ఎక్కి మరి అక్కడ ఓవర్ వ్యూ చూసుకుని అటువైపున ఉన్నటువంటి మెట్లు దిగి దిగ్గానే మనకి ఎదురుగ్గా ఏదో స్వర్గలోకానికి వచ్చామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే దూరంగా చక్కని ఫౌంటైను, అలాగే అది ఏదో కల్పవృక్షం అన్నట్టుగా చూడండి, బంగారు ఆకులతోటి మెరుస్తూ కల్పవృక్షం అలా ఉండి స్వర్గలోకంలో ఉన్నామా అనిపిస్తుంది. ఎంచేతంటే వెనకాల తెలంగాణ సెక్రటేరియట్ భవనం ఒక రాజభవనంలాగా ఉంటుంది. ఇవన్నీ కలిపి ఓవరాల్గా ఏదో ఇంద్రలోకంలోకి వచ్చామా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ ఫౌంటైన్ యొక్క స్పెషాలిటీ ఒకటి ఉంది, అది ఫాగ్.
ఆ ఫాగ్ ఎలాగొచ్చిందో నాకు అర్థం కాలేదు. డ్రై ఐస్ అయితేనే అలాగ వస్తుంది, కానీ ఇక్కడ డ్రై ఐస్ ఎంతని వాడతారు? సో ఆ డ్రై ఐస్ కాదు, అది నాజిల్స్ ఆ విధమైనటువంటి పెట్టడం వల్ల ఆ ప్రెషర్ వల్ల ఆ ఫాగ్ క్రియేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. దానివల్లే మరి ఆ ఫౌంటైన్కి మరింత లుక్ వచ్చింది. చూడండి, అదిగో ఆకులు గోల్డ్ కలర్లో. ఈ బిల్డరు మరి చాలా చక్కగా ప్లాన్ చేసి చాలా అట్రాక్టివ్గా ఇది. ఇక ఆ ఫౌంటైన్ దాటుకుని వెనక్కి వచ్చినట్లయితే అక్కడ చక్కని ఆహ్లాదకరమైనటువంటి పార్కు, క్రోటన్స్ తోటి చక్కగా డిజైన్ చేసినటువంటి పార్కు. ఆ వెనకాల తెలంగాణ సెక్రటేరియట్, వావ్ అని అనిపిస్తుంది. కొంతమంది అయితే ఆ పచ్చగడ్డి మీద పార్కులో దొల్లుతూ ఉంటారు కూడా, రిలాక్స్ అవుతారు. పార్క్ అంతా తిరిగి తిరిగి వచ్చి ఇదిగో చూసారా, అలాగే రిలాక్స్ అవుతూ ఉంటారు. అంత ప్లెజెంట్గా ఉంటుంది. ఇది మధ్యాహ్నం రెండింటికి తెరుస్తారు కాబట్టి మనం అంతా తిరిగి వచ్చి ఇదిగో ఇక్కడ ఎలా దొరలవచ్చు అనమాట. ఈ ఎన్టీఆర్ గార్డెన్లో special attraction tree water slide. పెద్ద చెట్టు కాండాన్ని సిమెంట్ తోటి నిర్మించారు. దానికి కొమ్మలు కూడా నిర్మించారనమాట. అదిగో ఆ కొమ్మలకి రకరకాల ఫ్రూట్స్ హ్యాంగ్ చేశారు. అవి కూడా సిమెంట్ తోటి అనుకోండి. మరి ఆ చెట్టు కొమ్మల మీద కోతులు ఆడుకుంటున్నట్టుగా డిజైన్ చేశారు. ఈ ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్లు ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, పైనాపిల్ ఉన్నాయి, పనస పండ్లు ఉన్నాయి. ఇదిగో ద్రాక్ష పండు, ఇదిగో అవి తినటం కోసం కోతులు వస్తున్నట్టుగా మరి ఊహించి చక్కగా ప్లాన్ చేశారు. ఈ చెట్టుని ఆనుకుని దాని చుట్టూరు మరి పెద్ద వాటర్ స్లైడ్ అయితే ఉంది. ఇది అందులోకి వెళ్ళాలంటే ఇదిగో పిల్లలు వెళ్తున్నారు కదా, చాలా పైకంటే ఒక నాలుగు ఐదు అంతస్తులు ఎక్కినట్టుగా వెళ్ళాలి. నేనైతే గతంలో టెన్ ఇయర్స్ బ్యాక్ నేను స్లైడ్ చేశాను. ఇప్పుడంటే కుదరదు కదా, అదిగో బయటకు వచ్చేసారు.
చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఫౌంటైన్ ప్రక్క నుంచి లెఫ్ట్ సైడ్కి మరొక గేమ్ జోన్ కనపడుతూ ఉంటుంది. ఈ రైట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే వేరే పార్కుకు వెళ్తాము, అది నెక్స్ట్ చూద్దాము. డైరెక్ట్గా వెళ్తే బయటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు ఈ పార్కు వచ్చినట్లయితే ఇదిగో చూస్తున్నారు కదా, అక్కడ పైన రొటేటర్ ఉంది. ఆ రొటేటర్ కనుక ఎక్కినట్లయితే ఆ చుట్టుపక్కల అంతా కూడా దూరంగా హైదరాబాద్ అంతా కూడా కనపడుతూ ఉంటుందన్నమాట. టికెట్ ఇరవై ఐదు రూపాయలు, ఇది డెబ్బై అడుగుల పైకి తీసుకెళ్తుంది. ఇక ఈ గేమ్ జోన్లో పిల్లలకి అన్ని రకాల గేమ్స్ కూడా. ఎన్టీఆర్ గార్డెన్ ఇప్పటివరకు సగం మాత్రమే చూసాం, ఇంకా సగభాగం ఉంది. మరి దాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో ఎన్టీఆర్ గార్డెన్ పార్ట్ టూలో చూద్దాము. ప్రస్తుతానికి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే మరి పార్ట్ టూ తోటి మేము ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ప్రస్తుతానికి bye bye.
Thanks for watching our channel.